Hanuman hero Teja Sajja, director Prasanth Varma Telangana governor CP Radhakrishnan కలిశారు. Hanuman సినిమా ఇటీవల 100 రోజుల ఫంక్షన్ చేసుకున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా వారితో ముచ్చటించి సినిమాకు సంబంధించిన పలు విషయాలను గవర్నర్ తెలుసుకున్నారు. ఈ సంక్రాంతికి చిన్న సినిమాగా జనవరి 12న విడుదలైన Hanuman చిత్రం ఎంత పెద్ద విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. పాన్ రేంజ్ లో రిలీజ్ అయి అన్ని చోట్ల అద్భుతమైన కలెక్షన్లు రాబట్టింది. ఇటీవలే 100 రోజుల వేడుకను జరుపుకుంది. మొత్తం 25 థియేటర్లో 100 రోజులాడింది. ఈ సందర్భంగా తెలంగాణ గవర్నర్ సిపి రాధాకృష్ణన్ వారిని ప్రశంసించారు. గవర్నర్ను కలిసిన హీరో Teja Sajja, డైరెక్టర్ Prasanth Varma ఆయనతో సినిమా విశేషాలు పంచుకున్నారు. ఈ మేరకు దర్శకుడు Prasanth Varma తన సోషల్ మీడియాలో ఈ విషయాన్ని పంచుకున్నారు. చిన్న సినిమాగా విడుదలై ఇంత పెద్ద విజయం సాధించడం మామూలు విషయం కాదని, భక్తులను భక్తి మార్గంలో సన్మార్గంలో ప్రయాణించేలా Hanuman ప్రోత్సహిస్తుందని గవర్నర్ ప్రశంసించారు. అలాగే పార్ట్ 2గా తెరకెక్కుతున్న జై Hanuman చిత్ర విశేషాలు సైతం డిస్కస్ చేసినట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా గవర్నర్ రాధాకృష్ణకు హనుమంతుని విగ్రహాన్ని బహుకరించారు. ప్రస్తుతం Hanuman చిత్రం G5 OTT వేదికగా స్ట్రీమింగ్ అవుతోంది. థియేటర్లో ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో ఓటీటీలో కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది.